గత రెండు రోజుల నుంచి వస్తున్న భారీ వర్షాలకు తాండూరు పట్టణంలో జనజీవనం స్తంభించిపోయింది. బుధవారం నుంచి గురువారం వరకు ఏకతాటిగా వర్షాలు కురవడంతో తాండూరు పట్టణంలోని పాత ఇండ్లు కూలిపోయాయి. పట్టణంలోని ముప్పై నాలుగవ వార్డు, ముప్పై ఆరవ వార్డులలో శిథిలావస్థలో ఉన్న పాత ఇండ్లు గోడలు కింద పడిపోయాయి. ఇందులో ఎవరికి ప్రాణ నష్టం జరగలేదు. విషయం తెలుసుకున్న తాండూరు మున్సిపల్ శాఖ అధికారులు పురాణ భవనాలకు, కూలిపోయిన భవనాలతో నోటీసులు కూడా అందజేశారు.
లే వాడు న్యూస్ వాడు ఫోన్ చేసి.
ఇది స్లాబ్ పడిపోయింది కదా.
అదే అదే అదే.
శివకుమార్. ఇది నైన్టీన్ ఫిఫ్టీ టూలో కట్టిన బిల్డింగ్ ఉంది. ఇది మూడు రోజుల నుండి వర్షం కురవడం వల్ల ఆ, రాత్రి పడిపోయింది. ఇక్కడ ఎవరు లేనందుకు ఎవరికి ప్రాణ నష్టం ఏం జరగలేదు. మేము మార్నింగ్ వచ్చి డ్యూటీకి వచ్చేటప్పుడు ఎప్పుడు వచ్చినా ఇంటికి వచ్చి చూడాలి, పడిపోయింది. ఎవరికి మున్సిపల్ వాళ్ళకి ఇచ్చినాము. వాళ్ళు వచ్చి ఫోటోలు తీసుకొని పోయారు, రోడ్డు కూడా తీసిపోయారు. వాళ్ళు వచ్చేసి డిస్మెంటల్ చేయమని చెప్పారు. వచ్చి ఎవరో తెలియదు, వాళ్ళే వచ్చి మెడికల్ బస్సులో వెళ్ళారు. వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు హైదరాబాద్ ఉన్నారు. వాళ్ళ ఓనర్ కూడా ఇన్ఫర్మేషన్ చేసినాము. చేస్తే వస్తా అని చెప్పారు వాళ్ళు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.